Hello friends, welcome back to my channel. ఎప్పుడు బిజినెస్ అప్డేట్స్ అండ్ క్రాఫ్ట్స్ చూపించే నేను ఈరోజు అయితే కొత్త ప్లేస్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ తిరుపతిలో ఉండే వాళ్ళందరికీ ఈ ప్లేస్ తెలిసే ఉంటుంది, బట్ నేను విజిట్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. నవజీవన్ బ్లైండ్ రిలీఫ్ సెంటర్ అండి. ఇది తిరుచానూరు రోడ్లో ఉంటుంది. అక్కడే ఈ ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉందన్నమాట. సో ఇక్కడ దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఇక్కడ స్టే చేస్తున్నారండి. ఇది ప్రైవేట్ రిలీఫ్ సెంటరే. ఇది గవర్నమెంట్ ఫండ్స్తో మాత్రం రన్ చేసేది కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ బ్లైండ్ పీపుల్ వచ్చి వన్ ట్వంటీ మెంబర్స్ దాకా చిల్డ్రన్ అనే వాళ్ళు ఉన్నారు. అలాగే old peo old age people వాళ్ళు కూడా ట్వంటీ టు థర్టీ మెంబర్స్ అయితే ఉన్నారండి. అలాగే బ్లైండ్ పీపుల్కి చిన్న పిల్లలకి అంతా కూడా ఇక్కడే వాళ్ళు ప్రైవేట్గా డొనేట్ చేసిన ఫండ్స్తోనే స్కూల్ కూడా రన్ చేస్తున్నారనమాట. ఈ ఆవరణం అంతా కూడా చూడండి ఒకసారి, ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీన్గా. సో ఇక్కడే టెన్త్ స్టాండర్డ్ వరకు కూడా వాళ్ళు స్కూల్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా శ్రీనివాసన్ సార్ అనమాట. ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే సర్వీస్లో ఇక్కడే వర్క్ చేస్తున్నారండి. చాలా చాలా ఎఫర్ట్ పెట్టి ఈ విధంగా ఇంత ఇన్ని ఇయర్స్ నుంచి కూడా ఆయన చేయడం అనేది చాలా గొప్ప విషయము. సో ఇక్కడ మెస్, ఇక్కడే మొత్తం ఫుడ్ అంతా ఏర్పాటు చేస్తారంటే చాలామంది వర్కర్స్ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడ ఉన్నారు కదా, ఈమె మెస్ ఇన్ఛార్జ్ చేసేవాళ్ళు. మేము వాళ్ళు చేసే సర్వీస్లో మేము కొంచెం ఉడతా సహాయం లాగా కొంచెం సర్వీ కొంచెం వాళ్ళకి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళకి ఏమేం కావాలి అని ఫస్ట్ అడిగిన తర్వాత మేమైతే ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చామండి. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని డొనేట్ చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చి పిల్లలకంతా కూడా బిస్కెట్స్, పెద్దవాళ్ళకి మ్యారీగోల్డ్ బిస్కెట్స్, ఇవన్నీ కూడా మా బాబు సొంత సేవింగ్స్తో తీసుకొని అలా పిల్లలకి ఇస్తున్నారనమాట. సో ఇక్కడంతా పెద్దవాళ్ళకి బెడ్స్ ఈ విధంగా అరేంజ్ చేసి ఈ విధంగా అందరినీ ఒకే చోట ఇది చేసి సెల్ఫిష్ అనేది లేకుండా ప్రతి ఒక్క రూపాయి జెన్యూన్గా వాళ్ళ కోసం యూస్ చేస్తున్నారండి. ఎవరైనా రియల్గా జెన్యూన్గా ఎవరికైనా డొనేట్ చేయాలి అనుకుంటే ఇలాంటి వాటిని ఒకసారి విజిట్ చేయండి. అందుకోసమే వీడియో షేర్ చేస్తున్నాను. Thank you.